ఇప్పుడు మనం డెంగ్యూ యొక్క సైన్స్ అండ్ సిమ్టమ్స్ గురించి తెలుసుకుందాం. డెంగ్యూ ఫీవర్లో ఫీవర్తో పాటు సివియర్ హెడేక్ ఉంటుంది. వాళ్ళలో కాన్స్టెంట్గా హెడేక్ ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే retro orbital pain. Retro orbital pain అంటే I pain అనమాట. మనం ఐ కదలిక అంటే ఐ మూమెంట్ జరిగినప్పుడల్లా వాళ్ళకి పెయిన్ వస్తుంటుంది. అలాగే మజిల్ పెయిన్, మయాల్జియా అంటే మజిల్ పెయిన్స్ అనమాట. చిన్న చిన్న మూమెంట్స్ కూడా వాళ్ళకి పెయిన్ఫుల్ కండిషన్ గా ఉంటుంది వాళ్ళకి. ఆర్థ్రాల్జియా అంటే జాయింట్స్ పెయిన్ గా ఉంటుంది. ఫింగర్ జాయింట్స్ కానీ, రిస్ట్ జాయింట్స్ కానీ, యాంకిల్ జాయింట్స్ కానీ, ఇంకా నీ, షోల్డర్, ఎల్బో ఈ జాయింట్స్ అన్నిట్లో పెయిన్ ఉంటుంది. యూజువల్గా ఆర్థరైటిస్లో స్వెల్లింగ్, ఇన్ఫ్లమేషన్ ఉంటుంది. కానీ డెంగ్యూ ఫీవర్లో అలాంటివి ఏమీ ఉండవు. ఎందుకంటే ఈ బోన్ పెయిన్ అనేది జస్ట్ వాళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అవ్వడం వల్ల వస్తుందన్నమాట. ఇప్పుడు ర్యాష్ అనేది ఎలా ఉంటుందంటే డెంగ్యూ ఫీవర్లో ఇలా అప్పర్ చెస్ట్ పైన కానీ అప్పర్ లిమ్స్ పైన కానీ ర్యాష్ అనేది ఉంటుంది అనమాట. ఇది కొంచెం సన్ బర్న్ ర్యాష్ లాగా ఉంటుంది అనమాట. మైల్డ్ హెమరేజిక్ అంటే ఈ డెంగ్యూ ఫీవర్ సివియర్ ఫామ్స్లో హెమరేజ్ కూడా ఫామ్ అవుతుంది, అంటే బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎక్కడెక్కడ అంటే గమ్స్లో కానీ, మ్యూకస్ మెంబ్రెయిన్లో కానీ, నోస్ నుండి కానీ బ్లీడింగ్ అనేది వస్తూ ఉంటుంది వాళ్ళలో. అలాగే కొందరిలో ఇంటర్నల్ ఆర్గన్స్లో కూడా బ్లీడింగ్ అవడం వల్ల కూడా కొంతమందికి బ్లాక్ స్టూల్స్ వస్తూ ఉంటాయి. ఇంకా చాలా ఫామ్స్లో ఉంటాయి అన్నమాట హెమరేజిక్ టెండెన్సీ అనేది. Next nausea and vomiting. Nausea vomiting అనేది అంటే వామిటింగ్ వచ్చే సెన్సేషన్ కానీ ఇలా వామిటింగ్ రావడం అనేటివి ఇన్ఫెక్షన్ యొక్క మెయిన్ కాదు. సివియర్ కేసెస్లో ఎలా ఉంటుందంటే బ్లీడింగ్ అంతా షాక్ అనేటివి సివియర్ కేసెస్లో ఉంటాయి. బ్లీడింగ్ జరిగినప్పుడు ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోయి వాళ్ళలో ఫర్దర్ కాంప్లికేషన్ వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. షాక్లో ఆర్గాన్ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్ ఏంటో తెలుసుకుందాం. ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది అనమాట. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్లో బెస్ట్ హైయెస్ట్ క్వాలిటీని ఫాలో అవుతుంది అనమాట. బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అంటే హోమియోపతిక్ మెడిసిన్లో రకరకాల మెడిసిన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఆ మెడిసిన్స్ అన్నింటినీ మేము బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి తీసుకొని మీకు ప్రొవైడ్ చేయగలుగుతాం. అలాగే ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని యూస్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ప్లాన్లో యూస్ చేస్తుంది అనమాట. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి రెండు విధాలుగా కన్సల్టేషన్ ఆప్షన్ని ప్రొవైడ్ చేస్తుంది. ఒకటి ఆన్లైన్, ఒకటి ఇన్ పర్సన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio calls, video call option అవైలబుల్గా ఉంటుంది. మీరు మీ రిపోర్ట్స్ అన్ని మాకు సెండ్ చేయగలుగుతారు. ఇంకేమైనా రిపోర్ట్స్ అవసరం అయితే మేము మీకు చెప్తాం. మీ లోకల్గా ఆ రిపోర్ట్స్ తీసుకొని మాకు సెండ్ చేయగలుగుతారు. ఒకసారి కేసు మొత్తం తీసుకున్న తర్వాత మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయగలుగుతాము. ఒకవేళ మీరు ఇండియాలో కనుక ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 working డేస్లో మీకు డెలివరీ అవుతాయి. లేదు మీరు ఇండియా కాకుండా ఇంకెక్కడైనా వేరే కంట్రీలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో మీకు రీచ్ అవుతాయి. మీరు ఫిడికస్ హోమియోపతిని డైరెక్ట్గా వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్లో కన్సల్టేషన్ తీసుకోగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్కి మీరు మెసేజ్ కానీ కాల్ కానీ చేయగలరు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. మా వెబ్సైట్ని విజిట్ చేసి అక్కడ కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు.
మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలి? చాలా కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని చూస్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. Fidicus Homeopathy మెయిన్గా 3 ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్. మా వద్ద డెంగ్యూకి సంబంధించి హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉందన్నమాట. అలాగే Fidicus homeopathy transplant treatment provide చేయగలుగుతుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ ఎలా అంటే మీకు డిసీజ్ కండిషన్ గురించి చెప్పి ఆ కండిషన్ యొక్క ప్రోగ్నోసిస్ ఎలా ఉంటుంది, కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి అన్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే పర్సనల్ కేర్ కూడా ఫిడికస్ హోమియోపతి ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ ఎలా అంటే మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ప్రతి పేషెంట్కి ఇండివిజువల్ టైం ఇచ్చి వాళ్ళకున్న డౌట్స్ కానీ అలాగే వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైసెస్ కానీ అన్ని ప్రొవైడ్ చేయగలుగుతారు. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.